ఈ ఏఐ యుగంలో దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. కొన్ని గంటల పాటు ఫోన్ లేని జీవితాన్ని ఊహించుకోవడం కూడా కష్టంగా మారింది. ఫోన్ అంటే కేవలం కాల్స్ మాట్లాడేందుకు, మెసేజ్లు చేసేందుకే కాదు, అనేక ఇతర అవసరాలకు కూడా ఫోను ముఖ్యంగా మారిపోయింది. డిజిటల్ పేమెంట్స్కు, డిజిలాకర్కు ఇలా ఎన్నో కీలకమైన సౌకర్యాలన్నీ ఫోన్తోనే అవుతున్నాయి. ఇంత కీలకమైన ఫోన్ పోయినా లేదా చోరీకి గురైనా ఎంత ఇబ్బంది అవుతుందో కదా. అయితే అలాంటి పరిస్థితి ఎదురైనా మీ ఫోన్ క్షణాల్లో మీకు తిరిగి దొరకాలంటే ఒక మార్గం ఉంది. దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. చాలామందికి ఫోన్లో ఉండే ఫైండ్ my device అనే ఫీచర్ గురించి తెలియదు. ఇది చాలామంది స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు ఎటువంటి మూడవ పార్టీ ట్రాకింగ్ యాప్ అవసరం లేకుండా పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన ఫోన్ను ట్రాక్ చేయడంలో సహాయపడుతుంది. ఫైండ్ my device అనేది ఇన్బిల్ట్ భద్రతా సాధనం. ఇది వినియోగదారులు తమ ఆండ్రాయిడ్ పరికరాలను ఎటువంటి ఇబ్బంది లేకుండా గుర్తించడంలో సహాయపడుతుంది. గూగుల్తో ఫోన్ను ఎలా ట్రాక్ చేయాలంటే, మరొక స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ తీసుకోండి. మీ పోయిన పరికరానికి లింక్ చేసిన అదే గూగుల్ ఖాతాను ఉపయోగించి లాగిన్ అవ్వండి. ఫైండ్ my device అంటే నా పరికరాన్ని కనుగొను అనే దాన్ని బ్రౌజర్ లేదా యాప్ ద్వారా సందర్శించండి. జాబితా నుండి మీ ఫోన్ ఎంచుకోండి. కొన్ని సెకండ్లలోనే మీరు మ్యాప్లో మీ స్మార్ట్ ఫోన్ చివరిగా తెలిసిన స్థానాన్ని చూడగలరు. మీ ఆండ్రాయిడ్ పరికరంలో నా పరికరాన్ని కనుగొను ఫీచర్తో మీరు ఇంకా ఏమి చేయవచ్చంటే, ఫోన్ను పూర్తి వాల్యూమ్తో రింగ్ చేయండి, అది సైలెంట్లో ఉన్నప్పటికీ. పరికరాన్ని రిమోట్గా లాక్ చేయొచ్చు. మీ కాంటాక్ట్ నెంబర్తో కస్టమ్ మెసేజ్ పంపొచ్చు. Smart phone internet access, location సేవలు ఆన్లో ఉన్నప్పుడు ఈ ఫీచర్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు పరికరాన్ని తీసుకున్నప్పుడు సురక్షితంగా ఉండడానికి ఈ సెట్టింగ్లను యాక్టివేట్ చేయండి. స్మార్ట్ ఫోన్ను దొంగిలించి ఎవరైనా స్విచ్ ఆఫ్ చేస్తే దానిని ట్రాక్ చేయటం అసాధ్యం అనేది ఒక అపోహ. అయితే ఆండ్రాయిడ్, ఐఫోన్ రెండు పరికరం పవర్ ఆఫ్ చేయబడడానికి ముందు చివరి ఆన్లైన్ స్థానాన్ని స్టోర్ చేస్తాయి. ఇది ఫోన్ చివరిగా ఎక్కడ యాక్టివ్గా ఉందో గుర్తించడంలో మీకు సహాయపడుతుంది. అవసరమైతే పోలీసు ఫిర్యాదును ఫైల్ చేయడంలో కూడా సహాయపడుతుంది.